హాయ్ అండి. ఈరోజు నేను మీకు సింపుల్గా చికెన్ ఫ్రై చూపిస్తున్నాను. అది కూడా మా పిన్ని చేసిందండి. అది ఎలా అనేది నేను చెప్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ విడిగా తినడానికి కూడా పలావ్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. అది ఎలా అనేది చూపిస్తాను. ముందుగా బాండీ పెట్టుకొని బాండీ అనేది కొంచెం హీట్ ఎక్కినాక ఆయిల్ వేసుకోవాలి. మేము వచ్చేసరికి కేజీ చికెన్కి చేస్తున్నాం, బోన్లెస్ చికెను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కినాక ఓ చెక్క లవంగ, 2 చెక్క 2 లవంగాలు అనేది వేసుకోవాలి. ఏంటంటే కొంచెం ఆయిల్ వేగుతున్నప్పుడు వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది ఆయిల్కి అండ్ చికెన్కి. ఇది కొంచెం వేగినాక సన్నగా కోసిన ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది ఇక మన ఇష్టం. మనమైతే ఇప్పుడు కేజీకి అయితే 2 ఉల్లిపాయలు అయితే కొంచెం సన్నగా కోసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ అనేది వేసి వీటిని అయితే సిమ్లో అయితే వేయించుకోవాలండి. వీటిని అలా వేయించుకుంటూ అంటే మామూలు కర్రీలాగా అయితే ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆ చికెన్ ఫ్రై అయ్యేలోపు ఇవి కూడా వేగుతాయి కాబట్టి మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం నూనెలో వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ అనేది తీసుకుంటున్నామండి. ఇప్పుడు బాగా కడిగి నానబెట్టిన చికెన్ అయితే వేసి వీటిని మనం ఇంక ఇప్పుడు ఉప్పు అనేది ఏమీ వేయటం లేదు. ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయటం లేదు. ఓన్లీ చికెన్ని మాత్రం ఈ నూనెలో మనం వేయించుకుంటున్నాము. సిమ్లో పెట్టుకొని 2-3 సార్లు బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసేసామంటే చికెన్లోంచి వాటర్ అంతా వదులుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం హైలో పెట్టేసి కనుక మనం వదిలేసామంటే ఆ వాటర్లోనే చికెన్ అనేది అంతా మగ్గిపోతుంది మెత్తగా. చూసారు కదా ఎంత వాటర్ అనేది వచ్చిందో. మనమైతే ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు కదా. ఇక ఈ వాటర్లోనే అనేది అది మగ్గుతూ ఉంటుంది. ఈ టైంలో కొంచెం కల్లుప్పు అలానే పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని అయితే మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే ఏంటంటే ఇంకా ఆ వాటర్లోనే చికెన్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇక దాని తర్వాత మాత్రం మనం సిమ్లో పెట్టుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే హైలో పెట్టుకొని అయితే మూత పెట్టేసి ఆ వాటర్ అన్నీ ఇంకిపోయేదాకైతే మనం దాన్ని ఫ్రై చేయాలి. ఇక చూసారు కదా ఎంత వాటర్ ఉందో. ఓ 15 నిమిషాలు అయినాక వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. చూసారు కదా కింద కూడా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇంక సిమ్లో పెట్టుకొని దీన్ని దగ్గరుండి అయితే కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. ఈ టైంలో మనం ఒక పెద్ద టమాటా అయితే వేసాం. ఒక టమాటానే వేసాం, ఎందుకంటే మళ్ళీ తీపి తగులుతుందిలే అన్నట్టు ఒక టమాటానే వేసి దీన్ని కూడా కొంచెం మగ్గేదాకా అయితే తిప్పుకుంటూ ఉండాలి. టమాటా అనేది కొంచెం మగ్గినాక ఇప్పుడు మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు వేస్తున్నామండి. దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా అయితే బాగా వేయించుకోవాలి.
ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కిందకి వెళ్ళిందంటే మంచి వాసన వస్తుంది మళ్ళీ. ఇది కొంచెం వేగినాక ఎప్పుడైనా ఫ్రైల్లోకి కరివేపాకు చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైలోకి. ఇప్పుడు మనం కరివేపాకు అనేది వేసుకున్నామంటే అసలు ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది ఫ్రైకి తింటున్నప్పుడు. స్టార్టింగ్లో వేసుకోవటం కన్నా ఇప్పుడు వేగినాక ఇలా ఒక గుప్పుడు కరివేపాకు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఆ నూనెలో అనేది వేగిందంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా కొంచెం వేగినాక మనకు టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. గుడ్డు కారం అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పిన్నాలు కారం ఎక్కువే తింటారు కాబట్టి కొంచెం 2 స్పూన్లు కారం అయితే వేసి ఇది కూడా బాగా కలిసేదాకా అయితే కలుపుకోవాలి. ఈ కారం చికెన్ ముక్కలకి బాగా పట్టేదాకా అయితే కలుపుకొని ఇప్పుడు మనం ఎండు కొబ్బరిని మిక్సీ వేసుకొని ఎండు కొబ్బరి పొడి అనేది వేసుకోవాలి. ఇది మనం రైస్లోకి కలుపుకుంటానికి గ్రేవీ అంటే కలుపుకుంటానికి కూడా బాగుంటుందండి. ముక్కకు అనేది ఆ ఎండు కొబ్బరి అనేది పట్టి టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఎండు కొబ్బరి పొడి అనేది వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయినాక మనం ఈ టైంలో కొత్తిమీర పుదీనాకు అనేది వేసుకోవాలి. చూసారు కదా, అసలు ఆ ముక్కకు అనేది ఎండు కొబ్బరి బాగా పట్టి పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలి. ఈ టైంలో కొత్తిమీర పుదీనాకు అంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటారు. మా పిన్ని మేము కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి పుదీనాకు కొత్తిమీర అనేది మేము కొంచెం ఎక్కువ వేసుకున్నాం. ఇది కూడా బాగా ముక్కలకు పట్టేదాకా అయితే సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూనే ఉండాలి. హైలో పెట్టారంటే అడుగంటిద్దండి, సిమ్లోనే పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇక ఇప్పుడు మనం ఇంతవరకు మసాలా వేయలేదు. ఇప్పుడు ఇంట్లో మనం తయారు చేసుకున్న ధనియాల పొడి 2 స్పూన్లు, అలానే గరం మసాలా 2 స్పూన్లు వేసుకొని ఈ టైంలో ఏదైనా సరిపోకపోతే ఉప్పు కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకొని ఇంకా ఒకసారి బాగా కలిదిప్పుకుంటే మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇదిగో చూసారు కదా, మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను చికెన్ కర్రీ వేరేలా చేస్తాను. ఈసారి ఎప్పుడైనా నేను చికెన్ కర్రీ ఎలా చేస్తాను అనేది మీకు ఒకసారి లాంగ్ వీడియో పెడతాను. ఇప్పుడైతే ఈ సండేకి అయితే పలావు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చూసారు కదా ఎలా ఉందో, చూస్తానికి చాలా బాగుంది కదా తినటానికి.